హలో అండి, నమస్తే. నేను Neelima. Welcome to our channel. మీ నీలిమ. ఈరోజు నేను గార్డెన్లో పనులు చేస్తున్నామండి. సో దాని గురించే అసలు ఎలాంటి వీడియోస్ కూడా పెట్టడానికి అవ్వట్లేదు. సో ఈరోజు చిన్నగా వీడియో ఒకటి చేద్దామని నేను డిసైడ్ అయ్యాను. వర్షం పడిన తర్వాత ఇలాగా చెమ్మ చెమ్మగా ఉంటుంది కదండి, ఈ టైంలో మనకి ఇలాంటి గడ్డి అలాంటివి ఈజీగా వచ్చేస్తాయి. మీరు గమనించవచ్చు, ఈ టైంలో చాలా వరకు మంచి మొక్కలు కూడా ఉంటాయి, అంటే సీడ్స్ పడి లేచిన మొక్కలు కూడా ఉంటాయి. సో అలాంటివి కేర్ఫుల్గా చూసుకొని తీసుకుంటే బెటర్ అండి. లేదు అని అంటే కనుక మంచి మంచి మొక్కలు మనం మిస్ అయిపోతాం. ఎలాగానంటే మీరు చూడొచ్చు, మనం లైక్ బోన్, విష్ బోన్ ఇలాంటివి మనం ఫ్లవర్ ప్లాంట్స్ తెచ్చుకుంటాం. అలాంటప్పుడు వాటికి చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదండి, అవి పడి కొంచెం లేటుగా మొలుస్తాయి అన్నమాట. చిన్నవి కదండి, మనకి సైజెస్ని బట్టి ఆ యొక్క సీడ్ జర్మినేషన్ అనేది ఉంటుంది చాలా వరకు. బట్ మనం తెలియదు కదా, చాలా వరకు మనం గడ్డితో పాటు కొంతమంది ఏం చేస్తున్నాము, బయట వాళ్ళకి ఇచ్చి క్లీన్ చేయించేస్తూ ఉంటాం. ఆ క్లీన్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చాలా వరకు మంచి మొక్కల్ని పీకేస్తున్నారు. ఇది చాలా వరకు ఎక్స్పీరియన్స్ అయి ఉన్నదే కావచ్చు, కానీ చాలామంది మళ్ళీ మర్చిపోయి సేమ్ అదే చేస్తున్నారు. ఒక్కసారి మీరు గమనించుకోండి. నాకు వీడియో తీయడానికి కానీ ఏమి ఛాన్స్ లేదు, ఎందుకనంటే ఒక వన్ వీక్ నుంచి వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి, సీడ్స్ పెడుతున్నాను, ఇంకా అలాగే ఇవన్నీ కలుపు అవన్నీ తీసి రిపోర్ట్లు ఇవన్నీ చేస్తున్నాం అనమాట. బట్ వీడియో తీసే అంత ఖాళీ లేదండి. మన కాన్సన్ట్రేషన్ అంతా ఈ గార్డెన్ ఎలా ఉండాలి అంటే దీని మీద ఉంటుంది కదా. సో అందుకే నాకు వీడియో తీయడానికి ఖాళీ లేదు, ఎవరూ లేరు కూడా వీడియో తీయడానికి యాక్చువల్లీ. సో నేనే చేస్తున్నాను. ఇంకా చూడొచ్చు, ఇవన్నీ కూడా కలుపు తీసేసిన తర్వాత ఇవి లాస్ట్ టైము ఇందులో పసుపు వేసాం కదా, సో దాని నుంచి వచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఇలాగా కలుపు తీసేసిన తర్వాత ఇలా వదిలేకుండా దీంట్లో మనం ట్రైకోడర్మా, సుడోమోనస్, అలాగే వేపపిండి, వేపపిండి ఉన్నా లేకపోయినా ట్రైకోడర్మా, సుడోమోనస్ తప్పకుండా వేసుకోండి. ఎందుకనంటే వర్షాకాలం మొక్కలకి చాలా డిసీజెస్ వస్తాయండి. అంటే రూట్కి సంబంధించిన డిసీజెస్ అనేవి వర్షాకాలంలో చాలా వరకు వస్తాయి. ఇంకా అలాగే మనకి ఎక్కువగా స్నెయిల్స్ అవి చూస్తూ ఉంటాం, చిన్న చిన్న స్నెయిల్స్ కనిపిస్తున్నాయా? ఇలాంటి నత్తగుల్లలు ఇలాంటివి కూడా వేపపిండికి చాలా వరకు చనిపోతాయండి, చాలా వరకు. అంతేగాని ఏంటి మీకు చెప్పారు చనిపోలేదు అని మీరు ఎవరు అడగండి. ఎందుకనంటే వాటి వల్ల నష్టమా అంటే చాలా వరకు నష్టం ఉంటుందండి.
ఇవి ఏం చేస్తాయంటే మనం పెట్టిన సీడ్స్ కానీ లేదంటే చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, వాటిని ఇవి ఏం చేస్తాయంటే కొరికేస్తూ ఉంటాయి, పెరగనివ్వన్నమాట. సో అందుకే ఇవి ఎప్పటికప్పుడు స్నేల్స్ అనేవి తీసేసుకోవాలి. మీరు గమనించవచ్చు, ఇవి లేత ఆకుల్ని కొరికేస్తూ ఉంటాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయా స్నేల్స్? ఓకే, మనకి ఇక్కడ చిన్న చిన్న ఆకులు ఇప్పుడిప్పుడే వస్తుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి, వీటిని ఇవి తినేస్తున్నాయి. మీకు కనిపిస్తున్నాయి లేవో కానీ వీడియోలో. సో అలాగనమాట స్నేల్స్ అనేవి మనం చాలా ఫస్ట్ రిమూవ్ చేసుకోవాల్సిన ఇవన్నమాట స్నేల్స్. ఎప్పుడు వర్షాకాలం రాగానే మనకి కనిపించేవి ఈ నత్తగుల్లలు. ఇంకా అలాగే ఇంకా నల్లగా ఉంటాయి కదండి రోకలి బండలు, అవి కూడా మనకి చాలా ప్రమాదం. మట్టికి మంచిదే అని అంటే ఒకటి మంచిది ఏంటి, రోకలి బండలు నల్లగా ఉంటాయి కదా అలాంటివి, ఇంకా ఎర్రగా ఉండేవి, ఇలాంటివి మట్టికి కొంచెం మంచిదేనండి. ఇదిగో మనం రిమూవ్ చేసుకునేటప్పుడు ఇలాంటివి మనం ఉంచేసుకోవచ్చు. అదే బయట వాళ్ళకి ఇచ్చామనుకోండి వీటిని కూడా పీకేస్తారు. ఇది మార్నింగ్ గ్లోరీ ప్లాంట్ అనమాట. సో ఏ కలరో తెలీదు, సో ఉంచేసాను. ఇంక ఇలాగా మనం కావాల్సినవి మనం ఇలాగా ఉంచేసుకోవచ్చు. సో ఓకే, ఇప్పుడు స్నెయిల్స్ ఎలాగైతే మనకి హాని చేస్తాయో రోకలి బండలు అనేవి కూడా మనకి అదే విధంగా హాని చేస్తాయి. కొంతమంది చెప్పచ్చు ఏంటంటే మట్టిని గుల్ల చేస్తాయి రోకలి బండలు అని. ఓకే, మట్టిని గుల్ల చేస్తాయి అనేది పక్కన పెడితే దానివల్ల నష్టం చాలా ఉంటుందండి. ఎందుకనంటే సీడ్స్ని మనం వేసే సీడ్స్ ప్రతి సీడ్ని కూడా అవి తినేస్తూ ఉంటాయి. సో అదొకటి గమనించాలి. సీడ్సే కాదు, చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇవి తినేస్తాయి. సో మీరు ఎప్పటికప్పుడు గార్డెన్లో పరీక్షగా చూసినట్లయితే అవి కనిపిస్తాయి అన్నమాట. ఇంకొకటి, ఈ రోకల్ బండలు వాటికి నేను లింక్లో డిస్క్రిప్షన్లో నేమ్ మెన్షన్ చేస్తాను. అది మీకు ఎక్కడైనా దొరికితే కనుక తెప్పించుకోండి. నేను ఇప్పుడు నేమ్ మర్చిపోయాను, అందుకే మెన్షన్ చేయట్లేదు. సో దాన్ని వాడినప్పుడు వెంటనే రిజల్ట్ కనిపించిందండి. మీకు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే తెప్పించుకోండి. లేదు ఇన్ కేస్ మీకు కావాలంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను కావాల్సిన వాళ్ళకి తెప్పించి పంపిస్తాను. లేదంటే ఎక్కడుందో కూడా నేను చెప్తాను, నేను ఒకవేళ పర్చేస్ చేసినట్లయితే. ఎందుకంటే నేను ఆల్రెడీ తెప్పించున్నది కాబట్టి నాకు ఇప్పుడు అంత అవసరం లేదు, నేను దాన్నే యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ గడ్డి, ఈ గడ్డిని మీరు తీసినప్పుడు ఇలాగ మట్టి వేస్ట్ అవ్వకుండా ఒకసారి ట్యాప్ చేసినట్లయితే మట్టి అంతా వచ్చేస్తుందండి. ఇన్ కేస్ మట్టి ఇంకా ఉందని మీరు అనుకుంటే గడ్డిని మాత్రం పడేయద్దండి. ఇది మనకి చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చూడొచ్చు, ఇంత వచ్చిందండి. అంటే ఒక టూ పాట్స్లో వచ్చిన గడ్డి అనమాట ఇది. సో చాలా వచ్చేసింది. నేను ఎందుకనంటే సమ్మర్లో అస్సలు తీయనండి నేను, మొక్కలకి కొంచెం చల్లగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను సమ్మర్లో అయితే అస్సలు మట్ గడ్డి అనేది అస్సలు తీయను. అలాగే మల్చింగ్ చెయ్యకపోయినా కానీ ఈ యొక్క చల్లదనం ఉంటుంది కదా, ఇది ఒక నీడ కింద ఉంటుందని చెప్పి నేను అస్సలు గడ్డిని తీయను. సో అందు గురించి చాలా ఎక్కువైపోయింది. సో వీటిలో నేనైతే ఆకుకూరలు వేయడానికి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. సో వీటినైతే మనం పడేయొద్దండి. నేనైతే దీన్ని కింద ఒక లేయర్ కింద, అంటే కొన్ని మొక్క పెట్టినప్పుడు ఒక లేయర్ కింద నేను పచ్చి వేసేస్తాను. లేదు అంటే ఒక టూ త్రీ డేస్కి ఇవి ఎండిపోతాయి, చాలా త్వరగా ఎండిపోతాయి. సో ఎండిన తర్వాతనే వేయచ్చు. నేను ఇది ఎందుకు చాలా ఇంపార్టెంట్ అని అంటున్నానంటే, మనకి గడ్డి చూసారా ఎంత ఫాస్ట్గా ఎలాంటి ఫెర్టిలైజర్స్ లేకుండా కూడా ఈజీగా పెరుగుతుంది కదా. సో ఇలాంటి ఓవర్ గ్రోత్ ప్లాంట్స్ని ఎప్పుడూ కూడా మనం ఫెర్టిలైజర్గా యూస్ చేస్తే దానిలో ఉండే పోషకాలు మనకి ఈ యొక్క ఫెర్టిలైజర్స్లోకి అంటే కంపోస్ట్లోకి వెళ్తాయి అన్నమాట. సో వాటి ద్వారా మన మొక్కలు కూడా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది కొంచెం మట్టి మిగిలింది ఇలాగా ఒక దాంట్లో పెంచేసాము. సో దానికి చూడండి ఎంత గడ్డి వచ్చేసిందో. సో మనము మట్టి ఒకసారి ఆరబెట్టుకుని అప్పుడు వేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే తడిచిపోయిన మట్టిని మనం ఎప్పుడు కూడా వాడద్దు. ఒక ఇన్ కేస్ మీరు టైం లేదు వాడేయాలి అని అనుకుంటే కనుక కంపల్సరీగా సుడోనమస్, ట్రైకోడర్మా అలాగే వేపపిండి ఇవేమీ లేవు అంటే కనుక అట్లీస్ట్ సాఫ్ అయినా కానీ వన్ స్పూన్ కలిపి వేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు ఏంటి ఇంకా మల్చింగ్ అలా ఉంచేస్తారు అని అనుకోవచ్చు కదా. నేను మల్చింగ్ ఎప్పుడు కూడా ఇలానే ఉంచుతా ఉంచుతానండి. ఆల్మోస్ట్ చాలా వరకు ఉంచేస్తాను. ఎందుకనంటే మల్చింగ్ వలన చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఓన్లీ మనకి అవి చెమ్మని ఆర్పడానికే కాదు, దీనివల్ల మనకి గడ్డి అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది, గడ్డి అనేది రాదండి. ఇది పసుపు నేను కావాలని ఉంచాను. సో ఇలా అన్నమాట మనకి చాలా వరకు గడ్డి మొక్కలు కంట్రోల్ అవుతాయి. అలాగే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏమైతే ఉన్నాయో వాటిని ఇది స్టోర్ చేసుకుంటానికి ఎక్కువసేపు స్టోర్ చేయడానికి ఉంటుంది. ఇంకా అలాగే మనం ఫ్రీక్వెంట్గా వాటర్ కూడా చాలా తక్కువగా ఇవ్వచ్చు. అంటే డే బై డే ఇచ్చేది ఒక టూ త్రీ డేస్ మనం ఆగి ఇవ్వచ్చు. అలాగా వాటర్ కన్సంప్షన్ కూడా తక్కువ ఉంటుంది.
ఇంకా చూడొచ్చు చాలా హెల్తీగా కూడా మొక్కలు ఉంటాయి. ఈ ఎప్పుడైతే వేర్లు కొన్ని కొన్ని ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది నిమ్మ మొక్క కదా, నిమ్మ మొక్కకి ఎప్పుడు కూడా వేర్లు అనేవి పైకి ఉంటాయండి. సో అలాంటి వాటికి కూడా వేర్లు వ్యవస్థ చాలా చక్కగా డెవలప్ అవడానికి ఇది హెల్ప్ అవుతుంది. సో అందు గురించి మీరు కంపల్సరీగా మల్చింగ్ అనేది ఏ సీజన్లో అన్నా చేసుకోవచ్చు. మల్చింగ్ నేను కోకోపీట్ మాత్రమే వాడతానండి, ఎందుకనంటే కోకోపీట్ వల్ల మనకి ఈ యొక్క నత్తగుల్లలు అనేవి డెవలప్ అవ్వవు. సో దాని గురించి నేను కోకోపీట్ మాత్రమే వాడతాను. ఇది చూస్తున్నారా, దొండ మొక్క మొత్తం కూడా ఇలాగ పెస్ట్ పట్టేసిందండి. టూ డేస్ జస్ట్ టూ డేస్లో నేను స్ప్రే చేశాను, అయినా కానీ ఒక టూ డేస్ కంట్రోల్ చేయలేకపోతేసరికి చూడొచ్చు ఇంకా ఉన్నాయి, ఇంకా కూడా మనకి ఒకటి రెండు కనిపిస్తున్నాయి. దొండ పాదుని ఇలా చేసేసినాయి, చక్కగా వస్తున్నాయి దొండకాయలు. ఇలా మొత్తం పక్కనే ఉన్న ఇవి ఇవేమంటారు బొగడబంతి, బొగడబంతిని కూడా ఆల్మోస్ట్ అటాక్ అయిపోయినాయి. సో ఎప్పుడైతే స్ప్రే చేసామో జస్ట్ కంట్రోల్ అయినాయండి. ఇంకా ఈ సీజన్లో నేను ఇవి ఏమంటారు బొబ్బర్లు, లాంగ్ బీన్స్ ఉంటాయి కదా, సో అవి, ఇంకా అలాగే ఇది వచ్చేసి కీరా, ఇంకా అలాగ కొన్ని విత్తనాలు అయితే పెట్టాను. ఇంకా ఇవైతే రెడీగా ఉన్నాయండి వేయడానికి. తీసుకొచ్చాను నేను సమ్మర్కి ముందు తీసుకొచ్చాను, కానీ రిపోర్టింగ్ చేయలేదు. ఎండలు ఎక్కువగా ఉండడం వలన వీటిని బ్యాగ్స్లోనే ఉంచేసాను. బ్యాగ్స్లో కూడా నేను డైరెక్ట్గా కింద పెట్టలేదు, ఇంకొక కుండీలో అలాగా అరేంజ్ చేసి పెట్టాను అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను కింద ఉన్న కలుపులు తీసేసి ఆల్మోస్ట్ ఇలాగా రెడీ చేసి ఉంచాను. ఇక్కడ మీరు చూడొచ్చు చెట్టు చిక్కుడు ఉండేవండి వీటిలోనూ. పెద్ద మొక్కల్లో నేను కొన్ని చెట్టు చిక్కుడు వేసేదాన్ని. క్రాప్ అయిపోలేదు, కాకపోతే వీటికి ఈ యొక్క రైనీ సీజన్లో డిసీజెస్ ఎక్కువ వస్తాయి అన్నమాట. సో అందుకే ఇలాగ ఫ్రీగా వదిలేసేయాలండి. దాని గురించి నేను ఈ యొక్క సైడ్ ఉన్న ఆ మొక్కలను తీసేసేసరికి కొంచెం ఫ్రీగా ఉన్నాయి ఇప్పుడు ఇవి. ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్ కూడా నేను కలుపు తీసేసాము. చూడొచ్చు చక్కగా మందారాలు ఎంత బాగున్నాయో. ఈ కలర్ అయితే మీరు ఎప్పుడైనా మందారాలు పెద్ద సైజ్ తీసుకోవాలంటే ఈ టూ కలర్స్ తీసుకోండి. ఎప్పుడు ఇంకా డైలీ ఖచ్చితంగా ఒక్క ఫ్లవర్ అన్నా ఉంటుందన్నమాట. చూడొచ్చు బర్డ్స్ ఎంత బాగున్నాయి కదండి, బర్డ్స్ కానీ ఫ్లవర్స్ కానీ. ఇది కంపల్సరీ డైలీ ఒక్కొక్క ఫ్లవర్ అయినా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మందారాలు తీసుకోవాలనుకుంటే ఈ వెరైటీ తీసుకోవచ్చు. ఇంకా చిక్కుడు, ఇది సమ్మర్ చిక్కుడు. సో దీన్ని తీసేసామండి చిక్కుడును. ఇంకా అలాగే పిచ్చుకపట్టులో ఉన్నాయి కదా వాటిని కట్ చేసేసాము. మళ్ళీ కొంచెం కొత్తవి పెడదామని చెప్పేసి వీటిని కట్ చేసేసాను. ఆల్మోస్ట్ అంతా కూడా తీసేసాను. కొంచెం ఉండిపోయింది, అది కూడా కట్ చేసేస్తాను.
ఇంకా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్తే ఇలాగ స్టెమ్స్ తెచ్చుకుని పెట్టుకోండి, చక్కగా వచ్చేస్తాయి. నాకు ఇది ఉమ్మగారు ఇచ్చారు, మల్టీవిటమిన్ స్టెమ్ అనమాట. ఇది చక్కగా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నేను పెట్టి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి, చక్కగా వచ్చేసింది. అంటే అప్పటి నుంచి మనకి రెయిన్స్ వచ్చేస్తున్నాయి కదా, స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా చక్కగా మొలుస్తాయండి. ఈ టైంలో ఎక్కడైనా మీకు స్టెమ్ నచ్చింది తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఈ టైంలో అన్నీ పెట్టుకుంటాం కదండి. సీడ్స్ వేసుకునే వాటికంటే సీడ్స్ వేసుకునేటప్పుడు క్రీపర్ వెరైటీస్కి ఇంకా ఇలాగ కింద నుంచి మనము సపోర్ట్ ఇచ్చుకున్నట్లయితే చాలా త్వరగా గ్రో అవుతున్నాయి. సో అదొకటి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనం చక్కగా ఇలాగ క్రీపర్ వెరైటీస్ ఈ టైంలో పెట్టేసుకోండి. కొండ మామిడి చూసారా, చాలా చక్కగా అంటే లోపల లోపలికి ఇంకా చాలా ఉన్నాయి కాయలు. ఇవి ఇంకా ఇవి ఇలా చాలా గుత్తులు ఉన్నాయండి. ఇంకా అలాగే పూత పూత ఉంది, మళ్ళీ కొత్తగా ఇవి వస్తున్నాయి, చిగుర్లు వస్తున్నాయి, చాలా బాగుంది. ఇది కొండ మామిడి ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ చెప్తున్నారు. నాకైతే ఏం టేస్ట్ తెలియలేదు, నిజంగా చెప్తున్నాను, నాకైతే ఏం టేస్ట్ తెలియలేదు. చాలామంది మాత్రం ఒకళ్ళు రేగిపండు అన్నారు, ఒకటి మామిడి పండు అన్నారు. ఏమో నాకైతే ఏ టేస్ట్ తెలియలేదండి. పచ్చడి చేస్తారంట, ఒకటి రెండు సార్లు మేమైతే పప్పులో వేసాము, నాకు డిఫరెన్స్ ఏం తెలియలేదు. ఇంక ఇప్పుడు ప్రూనింగ్ టైం అండి. ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ని కూడా మీరు చక్కగా ప్రూన్ చేసేసుకోవచ్చు. చూసారా ప్రూన్ చేసాక ఎంత బాగా వచ్చేసినాయో. ఇది వైట్ నేరేడు చాలా చక్కగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని నేను పాట్ కూడా చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా చిన్న పాట్లో ఇది నాకు తెలిసి ఒక టెన్ ట్వెల్వ్ ఇంచ్ పాట్ అనుకుంటా. సో దీంట్లో పెట్టాను నేను. కాకపోతే నాకు ఫ్రూటింగ్ వస్తుంది కానీ మరి అంత దీన్ని స్ట్రెస్ చేసేస్తున్నానేమో అని డౌట్, పెద్దగా రావట్లేదండి ఫ్రూటింగ్. సో దాని గురించి ఇప్పుడు నేను దీన్ని రిపోర్ట్ చేసేస్తాను. ఆల్మోస్ట్ ఇది మట్టి కుండీ కాబట్టి ఇన్ని రోజులు ఆగాను. సో ఇంకా చేసేయాలి, ఎక్కడ పగిలిపోతుందా, చాలా బాగుంటుంది కుండీ అని ఆగిపోయాను. కానీ మొక్క గురించి చేసేయాలి, తప్పదు, చేస్తాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను.
ఇంకా మా స్ట్రాబెర్రీ అయితే ఇప్పుడు కొంచెం డల్ అయిందండి. ఇంకా దాంట్లోంచి తీసి వేరే దాంట్లో వేసాను. ఫ్రూటింగ్ అయితే ఇప్పుడు స్టాప్ అయింది. ఏంటో ఇది ఈ సంవత్సరం వింటర్లో కాకుండా సమ్మర్లో కాసింది చాలా వెరైటీగా. సో ఇదండి టుడే వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే రోజెస్ చాలా చక్కగా వస్తాయి, డిసీజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి ఈ సీజన్లో, చాలా బాగుంటాయండి. రోజ్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళైతే కనుక ఈ సీజన్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఓకే అండి, నా వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. I wish you very happy gardening. Thank you.